విలువల్ని వదిలేసి ప్రతిపక్షాల గొంతు నొక్కడం మీదనే కార్యక్రమాన్ని దృష్టిని కేంద్రీకరించారు అధ్యక్ష. పాత సామెత చెప్తారు అధ్యక్ష, బ బక్కోడి భువన్ లాక్కుని బలిసిపోవాలంటే కుదురుతుందా అని. కుదరదు అధ్యక్ష. ప్రకృతి కానీ భగవంతుడు కానీ దాన్ని అంగీకరించ, అది ఆమోదయోగ్యం కాదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష ఆ బక్కోడి భువన్ లాక్కున్నందుకే వాళ్ళ పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయారు అధ్యక్ష వాళ్ళు. ఇప్పటికైనా వాళ్ళల్లో మార్పు వస్తుందా అని అంటే బయట కూర్చుని వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు చాలామంది ఆ పేపర్ చదవడం, ఆ టీవీ ఛానళ్ళు చూడడం ఆపేసి ఉంటారు అధ్యక్ష. ఆర్థిక శాఖ మంత్రిగా ప్రజలకు ఏం సంకేతాలు ఇస్తున్నారు వీళ్ళని చూడాల్సినటువంటి పరిస్థితుల్లో చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. వెలుగొండ ప్రాజెక్టు గురించి సబ్జెక్టులకు వెళ్లే ముందు అధ్యక్ష నిధులు కేటాయించలేదంటారు అధ్యక్ష. ఎన్నికలకు ముందు ఏం చేశారు అధ్యక్ష? పోయి దాన్ని జాతికి అంకితం చేస్తున్నాం, రేపటి నుంచి నీళ్ళు వస్తున్నాయి, ప్రాజెక్టు పూర్తయింది అని చెప్పుకుని తిరిగారు అధ్యక్ష. మరి పూర్తయిన ప్రాజెక్టుకి ఏ రకంగా కేటాయింపులు చేయాలి అధ్యక్ష? వాళ్ళ ద్వంద్వ వైఖరి ఏంటి అనేటువంటిది వాళ్ళ ప్రజలు కళ్ళ ముందు కనపడతా ఉంది అధ్యక్ష. ఆ రోజు ప్రాజెక్టు పూర్తి కాలేదు, ఇంకా పనులున్నాయి అనేటువంటిది కేవలం ఎన్నికల్లో ఓట్ల కోసం ప్రజల్ని మోసం చేయడం కోసమే ఆ రోజు మీరు ప్రాజెక్టుని ప్రారంభోత్సవం చేశారు, జాతికి అంకితం చేశారు అనేటువంటిది వాస్తవం కాదు అధ్యక్ష. ఇవన్నీ సభకొస్తే వీటికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు లేవు అధ్యక్ష. అందుకనే సభ నుంచి మొహం చాటేసి తిరిగేటువంటి పరిస్థితులు వస్తున్నాయి అధ్యక్ష. వీళ్ళు, నేను ఒకటే కోరుతున్నా అధ్యక్ష, వాళ్ళు మంచి చేయలేరు, కనీసం చేసేటువంటి మంచి ఒక తపన పడేటువంటి నాయకుడు తన ప్రయత్నం చేస్తూ ఉంటే సైలెంట్గా ఉండండి, అదే మీరు ఈ రాష్ట్రానికి ప్రజలకి చేయగలిగినటువంటి మేలు అనేటువంటిది నేను నమ్ముతున్నాను అధ్యక్ష. అది చేయకుండా బయట కూర్చొని అనేక ప్రశ్నలు సంధిస్తున్నారు అధ్యక్ష. వీళ్ళు అనుమానాలు దేని మీద అధ్యక్ష? వెనుకబడినటువంటి రాయలసీమకి సాగునీటి ప్రాజెక్టులకి ఎక్కువ కేటాయింపులు చేసినందుకు వీళ్ళకి అనుమానాలు వస్తున్నాయి అధ్యక్ష. లేకపోతే నిర్లక్ష్యం చేయబడినటువంటి ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టుల కోసం నీ నిధులు కేటాయిస్తే వీళ్ళకి అనుమానాలు వస్తున్నాయి అధ్యక్ష. తల్లికి వందనం పేరుతో కానీ, అన్నదాత సుఖీభవ పేరుతో కానీ మేము ఈ రాష్ట్ర రైతాంగానికి, రాష్ట్రంలో మహిళలకి బాసటగా నిలవాలి అని వాళ్ళ ఊహకు అందని విధంగా కేటాయింపులు చేసినందుకు వాళ్ళకు అనుమానాలు వస్తున్నాయని అడుగుతున్నా అధ్యక్ష నేను. లేకపోతే అసలు సంక్షేమ రంగానికే వాళ్ళు ఊహించిన దానికన్నా మేము ఎక్కువ కేటాయింపులు చేశాము అని వాళ్ళకి ఏమైనా బాధ వస్తుందా అధ్యక్ష? ఇవేవి మాట్లాడకుండా, ఇవేవి కళ్ళ ముందు కనపడకుండా ఒకటో రెండో ఏమైనా కేటాయింపులు పెరిగినవో తగ్గినవో ఉంటే వాటినే తీసుకుని చిలవలు పలవలుగా వర్ణించేటువంటి పరిస్థితుల్లోకి వచ్చారు వీళ్ళు. రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం అనేటువంటి పదాన్ని పదే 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 మాట్లాడుతున్నాం అధ్యక్ష. ఎందుకనంటే ఆ బాధని ఇవాళ అనునిత్యం అనుభవిస్తున్నటువంటిది రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున విధ్వంసాన్ని చూసినా కూడా ఎక్కడా మేము నిరాశ పడలేదు అధ్యక్ష. వ్యక్తిగా నేను నిరాశ పడినా పక్కనున్నటువంటి నాయకుడిని చూసి మాకు ఒక బలమైనటువంటి నమ్మకం, ఒక స్ఫూర్తి వస్తుంది అధ్యక్ష. నేను చాలా సభల్లో చెప్పాను అధ్యక్ష, బ్లాక్ టూ అంటే ఫైనాన్స్ వింగ్లో కూర్చుంటే ఆ సంఖ్యలు అంకెలు చూసిన తర్వాత రాత్రి పది గంటలకు ఒక డిప్రెషన్ వస్తుంది అధ్యక్ష. ఎట్లా దీంట్లో నుంచి బయటకు పడాలి? ఒకవైపు పెరిగిపోయినటువంటి అప్పులు, మరోవైపు పెరిగినటువంటి కమిట్మెంట్లు, చెల్లించాల్సినటువంటి బకాయిలు, మరోవైపు శాసనసభ్యుల నుంచి వస్తున్నటువంటి ప్రాంతీయంగా మాకు కావాల్సినటువంటి అభివృద్ధి పనుల కోసం వస్తున్నటువంటి ఒత్తిళ్లు, ఇవన్నింటినీ చూసి ఏ రకంగా వీటిని అధిగమించాలి అనేటువంటి ఒక డిప్రెషన్లోకి వెళ్ళేటువంటి పరిస్థితులకు వస్తే, ఎప్పుడైతే బ్లాక్ వన్ లేక అడుగు పెడతామో అధ్యక్ష, ఒక స్ఫూర్తి వస్తుంది అధ్యక్ష. ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిన పెట్టగలము అనేటువంటి నమ్మకం వస్తుంది అధ్యక్ష. అది ఇవాళ మా నాయకుడు మాకు ఇచ్చేటువంటి పెట్టుబడి అధ్యక్ష, అదే మాకు ఆయన ఇస్తున్నటువంటి స్ఫూర్తి అధ్యక్ష. ఇవాళ మా చేతిలో మేము ఒకటే చెప్తున్నాం అధ్యక్ష, మేమేం నేనేమి పెద్ద ఆర్థిక శాస్త్రవేత్తను కాదు అధ్యక్ష, నేను ఒక సామాన్యుడిని, జనం కష్టాల మధ్య, జనం కన్నీళ్ల మధ్య పెరిగినటువంటి వాడిని అధ్యక్ష. ఆ కష్టాలను కన్నీళ్లను ఎంత మేరకు తగ్గించగలము అనేటువంటి ఆలోచనతో, తపనతో, ఆరాటంతో పెరిగినటువంటి వ్యక్తులం అధ్యక్ష. మాకు కూడా ఇక్కడ కూర్చున్నటువంటి అధికారులు, ఆ పైన ఉన్నటువంటి ఆర్థిక శాస్త్రవేత్తలు లేక బ్యాంకింగ్ వాళ్ళు ప్రతినిత్యం కూడా మేము సంప్రదిస్తున్నాం అధ్యక్ష. ఏ రకమైనటువంటి మార్పులు చేయాలి, ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టడానికి ఎట్లా ముందుకు తీసుకుపోవాలి అని. ముఖ్యమంత్రి గారు ఎన్ని శాఖలున్నా కూడా మా శాఖ మీ వారానికి ఒక్కసారో పది రోజులకు ఒక్కసారో మాకు రివ్యూ తీసుకుంటున్నారు అధ్యక్ష. ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తున్నారు అధ్యక్ష. రాత్రి పదైనా కూడా ఫైనాన్స్ రెవెన్యూ చూసిన తర్వాతనే వారు ఇంటికి వెళ్తున్నారు అధ్యక్ష. అది మేము పడుతున్నటువంటి ఆరాటం, మా నాయకుడు మాకు ఇస్తున్నటువంటి మార్గదర్శకం అధ్యక్ష. ఇది రాష్ట్ర ప్రజలకు తెలియాలి అధ్యక్ష. ఏదో అద్భుతాలు జరిగిపోతున్నాయి ఇక్కడ ఎందుకు అని అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం ఉంది అధ్యక్ష, ఆయన వస్తే ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేటువంటిది పరుగులు పెడుతుంది అని. కానీ ఇవాళ మా కాళ్లకు సంకెళ్ళు ఉన్నాయి, మా చేతులను తాళ్లతో కట్టేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏ పరిస్థితుల్లో మేము రాష్ట్రాన్ని నడుపుతున్నాం అనేటువంటిది ప్రజానీకానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. మా చేతిలో మంత్రదండం లేదు అధ్యక్ష. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము పది మందిని పది ఆలోచనల్ని తీసుకుని ఎట్లా ముందుకు పోవాలి అనేటువంటి దాని మీద చెప్తా ఉన్నాం అధ్యక్ష. దాన్ని మేము గుర్తు చేస్తే వాళ్ళు ఒకటే చెప్తారు, పదే పదే మీరు గత ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారని. ఎస్, మేము బాధతో మాట్లాడుతున్నాం అధ్యక్ష, బాధ్యతతో మాట్లాడుతున్నాం అధ్యక్ష. సిగరెట్ తాగొద్దు అని చెప్తారు అధ్యక్ష పెద్దలు, కొంతమంది విని మానేస్తారు అధ్యక్ష. కొంతమంది పదిసార్లు చెప్తే సిగరెట్ తాగొద్దురా నాయనా, నీ ఆరోగ్యం పాడవుతుంది అని అంటే కొంతమంది మానేస్తారు అధ్యక్ష. కానీ అప్పటికి మానని వాళ్ళ కోసం ప్రభుత్వాలు ఏం చేశాయి అధ్యక్ష? సిగరెట్ ప్యాక్ మీద క్యాన్సర్ బొమ్మలు వేస్తారు అధ్యక్ష, భయంకరమైన క్యాన్సర్ బొమ్మలు. అది సిగరెట్ కంపెనీల మీద కోపంతో కాదు అధ్యక్ష, ప్రజల మీద ప్రేమతోటి, ప్రజల మీద బాధ్యతతోటి సిగరెట్ తాగడం ఆరోగ్యానికి హానికరం అనేటువంటిది వేస్తారు అధ్యక్ష. అట్లానే మేము కూడా చెప్తున్నాం అధ్యక్ష, వైసీపీ రాష్ట్రానికి హానికరం అనేటువంటిది మనం గుర్తించాలి అనేటువంటిది పదే పదే మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష. It's a statutory warning అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష. ప్రజల జీవితాలతోటి చెలగాటమాడి రాష్ట్ర ఆర్థిక వనరులతోటి విధ్వంసం సాగించి పరిపాలన వ్యవస్థను మొత్తం స్తంభింపజేసి రాజకీయ ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రయోజనాలు కేంద్రంగానే సాగిపోయినటువంటి ఈ పాలన ఈ రాష్ట్రానికి హానికరం అనేటువంటిది మేము పదే పదే చెప్పదలుచుకున్నాం అధ్యక్ష. It's like a statutory warning on cigarette and liquor అధ్యక్ష. దానికి ఎందుకు అధ్యక్ష వీళ్ళు భుజాలు తడుముకుంటున్నారో నాకు అర్థానికి అర్థం కావట్లేదు అధ్యక్ష. ప్రజలకు ఏం జరిగింది డ్యామేజ్ అనేటువంటిది తెలియాల్సినటువంటి బాధ్యత లేదా అధ్యక్ష? వాళ్ళ ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది, తెలుసుకోవాల్సినటువంటి అవసరం ప్రజలకు ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం అధ్యక్ష. అందుకే చెప్తున్నాం, ఈ సమాజానికి రాష్ట్రానికి వైసీపీ అనేటువంటిది హానికరం కాబట్టే మళ్ళీ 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 ఆ అంశాలని గుర్తు చేస్తూ ఉన్నాం. సిగరెట్ తాగొద్దు తాగొద్దు అని పెద్దలు ఎట్లా చెప్తారో మేము కూడా అదే రకంగా పదిసార్లు చెప్పదలుచుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష, ఇది పదే పదే మనం ప్రజల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. మానేయమని చెప్తే మానేయరు అధ్యక్ష సిగరెట్ని. క్యాన్సర్ వచ్చిన తర్వాత ప్రజలు ఆలోచిస్తారు అధ్యక్ష. ఇప్పటికే ప్రజలు ఒక రకంగా ఆలోచించారు కాబట్టి కూటమికి పట్టం కట్టారు అనేటువంటిది నేను చెప్తున్నా అధ్యక్ష. ఇవన్నింటికీ సమాధానాలు వాళ్ళు ఏం చెప్తున్నారు అధ్యక్ష? మాకు టైం ఇవ్వడం లేదు. రండి అధ్యక్ష, రమ్మని నేను మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష, మీరు అనుమతిస్తే నా సమయాన్ని తగ్గించుకుంటాను అధ్యక్ష. ఇక్కడ ఉన్న సభ్యుల్ని అనుమతిని తగ్గించుకుంటాం. వచ్చి ఏం మాట్లాడతారో మాట్లాడమనండి అధ్యక్ష. రారు అధ్యక్ష, రాలేరు అధ్యక్ష. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ సభకు వాళ్ళు రాలేరు అధ్యక్ష. ఎందుకనంటే వాళ్ళ పాపాలు, చేసినటువంటి పాపాలు వాళ్ళని వెంటాడుతూ ఉన్నాయనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా అధ్యక్ష. రాష్ట్రంలో ఎక్సైజ్ ఆదాయాన్ని తాకట్టు పెట్టలేదా అధ్యక్ష? వీళ్ళు ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టలేదా అధ్యక్ష? రైతు బజార్లని, కలెక్టరేట్లని, మీకు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉండేటువంటి విశాఖపట్నం సర్క్యూట్ హౌస్ని, ఇవన్నింటినీ తాకట్టు పెట్టలేదు అధ్యక్ష. ఆ రోజు పిఎస్సి చైర్మన్గా మేము అనేక అంశాలు లేవనెత్తితే అవహేళన చేశారు అధ్యక్ష. ఆ రోజు గవర్నర్ గారిని కలిసి మేము చెప్పామంటే ఆఖరికి గవర్నర్ గారికి రాజ్యాంగం కల్పించినటువంటి రక్షణని కూడా తొలగించేలా వీళ్ళు జీవోలు ఇష్యూ చేశారు అధ్యక్ష.